పోషి
ఓ ఎంట్రన్స్లా.
నీ కొడుకులను మంచిగా దాదాలి, వాళ్ళు మన చేతిలో పెట్టి పోయిర్రు. అంతలా అయితే గున్నలకు నేనే పోతా, గొద్దెలు నేనే ఏరేస్తా. నువ్వు ఇంటికాడుండి మాత్రం నంబర్ వన్గా సాదాలి ఈ పిల్లల.
సరేనయ్యా, వాళ్ళ మాట ఎందుకు మనం కాదనాలే.
ఇంత ఎల్లిపాయ మీరు ఎంతో తినరాదు, నవ్వుల పడితే సట్టడ బొట్టడ
దానికి ఏం పాలు పడితే అట్లే పాలు దాని సాదా
పడితే మాత్రం నీ పక్కకు బొట్టు గింజడు ఇస్తుంది ఇది బొల్ల.
పాలకల్లా పాలకల్లా సత్యమే అంటావు.
పాలకల్లా సట్టమే షీరు.
ఏ ఏం సట్టది నీ దాని పాలు సట్టది.
ఏ పాలు వెళ్ళి మనిషి అకాలం ఉన్నట్టు ఇంత పొడుగుతున్నది మా అన్న పాలు పడే దీనికట.
ఏ బరాబరే.
ఆ పందులు పట్టుకొని పో నువ్వు, ఆ పందులు పట్టుకొని పో.
ఏ ఈ కంచి పని చేయరా?
ఇక్కడ నుంచి అంటావా సాపుకో.
ఈ కంచె నీ పని చేయరా? అదే నేను పని చేయరా అంటే
ఏం చేస్తావురా గుంటా మరి?
నేనా నేను కొడుకులో చేస్తా.
నువ్వు కొడుకుల సాదాల చిన్న, నేను పనులు నేను అన్ని పనులు చేస్తా. నువ్వు ఊడోక ముందు సల్లుతా ఊడుతా అన్ని చేస్తా. నిన్ను నల్ల పొక్కల దిగని మంచిళ్ళు తెస్తా, మువ్వ కూర సుతం వండుతా. నువ్వు మాత్రం వెళ్ళిపోయా తొక్కుతుంది పడితే
వచ్చే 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 వచ్చే
ఏం వస్తా నేను ఉండంగా నీకు
ఓరి అవ్వ, ఎక్కడ వాన కొట్టింది, ఏడ వరద వచ్చింది, ఎక్కడ చొత్తాంది?
నీకు ఏం సంచి వస్తుందారా?
చెవులా ఈదర్ కట్టు వస్తుందయ్యా.
తలకాయ కట్టు కట్టనా?
కట్టు వాళ్ళంతా కట్టు కట్టు.
అబ్బో నీ నిలుసా మరి అంగుతాన పెట్టు. ఓ దీని పంట పారుగాని చిన్న చిరత కంటుకున్నంత ఉన్నది రో. బంగారం. ఇక నేను గుండెలతో పోతా, ఇక జాగ్రత్త.
ఆగు, ఇంకా మంచమే
మళ్ళీ ఏం చేయాలి? ఆడవాళ్ళకి మంచం వేస్తారా?
ఏత్త మొగోళ్ళకి ఎత్తావా?
దీన్ని అవ్వ వీళ్ళందరికీ వేసే భజని అవ్వ నా పెందానికి ఒక్కదానికి ఎత్తి పీడపోతుంది. ఇగో బుజ్జి మంచం వేసిన ఈ మంచంలో మంచి పిల్లలకు మంచిగా పాలు పడి ఇక నేను పోతాను గుండెలకు పోతా.
సరే పోయిరా పోయ్యా.
మరి పోయినా బొమ్మన్నప్పుడు చూడవయ్యా ఎరకలు కనుక ఈ ఇద్దరు కొడుకుల చేత పట్టిల్లు కాదు నాయమ్మో. చిన్ని చిన్ని ఒక్కల్లారో తిరుమల్లరాని
చిన్నపోయి ఉన్నారమ్మా మగమల్లే
పత్తి పాలు వయ్యావంటే తిరుమల్లేజాని పావురంగా రాయావంటే ఓ మల్లేజాని అలా ఉడుకు పాలు వయ్యావంటే తిరుమల్లేజాని
ముకులంగా దానబట్టే ఓ మల్లె
ఓరి అయ్యయ్యోనే దేవుడా,
దేవుడా
అయ్యయ్యోనే దేవుడా,
చిన్న
ఇద్దరుగా కొడుకులా పత్తి పాలు బావురంగా దాతరు ఉరుకు పాలు ముగ్గురంగా
మురంగా
ఎంగిల్లోట విలువలు అట్లా కొన్ని రోజులు రోజులు గడవట్టరా
ఆ పట్టడా
మరి కొన్ని రోజులు
కొన్ని రోజులైనా
మంగళాలు గడిచరా. అయ్యయ్యోనే దైవమా, ఏనాడు కనుకనేమి ధర్మరాజు అమ్మవారు ధర్మపత్ని దేవి ఎరుకలి వాళ్ళ ఏడు చింతల పల్లె కచ్చటాలకు ఒక్క నెల రోజుల పిల్లలమ్మ. వారం అంటే ఏడు రోజులు, పద్యం అంటే పదిహేను రోజులు, మాసం అంటే ఒక నెల రోజులు, పన్నెండు మాసాలంటే ఒక సంవత్సరం, యాభై రెండు వారాలంటే ఏడాది పొద్దు అన్నారు. వాళ్ళు ఒక ఏడు పిల్లలు, ఒక ఏడు పిల్లలు, అయ్యా రెండేళ్ల పిల్లలు, అయ్యా పిల్లలు పెరగబట్టే రామచర పెద్దవాడు విక్రముడే రామచర, అయ్యా చిన్నవాడు చక్రవర్తి రామచర. అంట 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 పిల్లలు అవనంగా దానంగా కంటికి రెప్పపాటు ఆరు చేతులు నీళ్లు పోసి వరి మలకను దాదినట్టు ఏనాడు దాత్త ఉన్నారయ్యా. మూడేళ్ల పిల్లల ఇన్నాడు కనుక నేమి ముచ్చట ఆడబోతా ఉన్నారు. ఎరకలి చిన్నన్ననే నాన్న అని పిలిచన్లు, ఎరకలి పోసాననే అమ్మ అని పిలిచన్లు విక్రముడు చక్రవర్తి రాదు. అట్లా కొంతకాలం దాదంగా కనుకనేమి ఐదు సంవత్సరాల పిల్లలైనాడు ఎరకలొల్లు ఏనాడు నాయం తప్పలేదు. కన్న బొమ్మల కన్నా అవి సాధిన బొమ్మలు గొప్ప ఎన్నరేవా. ఇయ్యాల కనుకనేమి నా కొడుకుల బడికి తోల్దామన్నారవ్వా. ఐదు సంవత్సరాల కొడుకుల ఇన్నాడు అక్షర అభిషేకం చేయించి నా కొడుకుల బల్లల్ల జయించేస్తావా అని ఎరకలి పోసాని ఎరకలి చిన్నన్న కనుకనేమి పెద్దవాడు విక్రముడు చిన్నవాడు చక్రవర్తి రాజుని తీసుకోని ఏ కుల్ల క్షత్రియారం ఎర్రగడ్డ భీమారం కనుకనేమి అగో దర్వాన బల్లల్లకు ఏనాడు చేరవచ్చంలో అయ్యా ఓ నాయనా ఓ దామోదర పంతులయ్యా,
ఏయ్ ఏయ్
ఇగో నా పెద్ద కొడుకు విక్రమరాజు,
ఈయన విక్రముడు
చిన్న కొడుకు చక్రవర్తి.
ఆ
ఈ కొడుకులకు కనుకనేమి చదువు చెప్పు.
ఆ
బల్యం ఉన్న పిల్లలందరికీ కనుకనేమి ఒక ఎత్తు డబ్బు కడితే నా ఇద్దరు కొడుకులకు నేను ఒక ఎత్తు డబ్బు ఏ కష్టం మ్యాగున్న నమ్మితే నా కొడుకు నెల ఫీజే వెళ్తుంది.
అబ్బా
నెలకొక్కకున్నా
ఆ మొగబట్టినాము.
మొగ అమ్మపోతే ఆడి నీకు సాయితద్దు, మొగై ఉండద్దు నీకు, నీకు మెరమెర మొగై ఉంటే. ఇగో మన కొడుకుల బుక్కులకు ఒక్క పడ్డా, కొడుకుల ఫీజుకో పడ్డా, ఏ అయ్యా రాంది లేదు.
పడ్డా. ఇక ఉన్న అమ్ముతే మనం ఎట్లా బతుకుతుందా?
నీ అవ్వ పంచి చల్లకుంటే అయిపోయా, ఏమున్నదే నీ అవ్వ పంచి ఒక్కటి ఉంటే చాలు.
ఇక చల్లగుండి చల్లగుండి ఇక ముసళ్ళు అవుతుంది అది.
అవ అవ పాలు ఎప్పటికి వయసుగానే ఉంది, ఆరోగ్య ముసలి కాలేదా?
అయ్యో ఇక ఏనాడు గనక మరి ఆ ఇరుగురి పిల్లల కనుకనేమి ఆ ధర్మాన పాఠశాలల్లో ఏనాడు జైలు చేసిండ్రు. మరి దామోదరు పంతులయ్య గనకనేమి ఎరకలి చిన్నన్నా మరి పిల్లలు విక్రమ్ రాజు చక్రవర్తి రాజు కనుకనేమి మరి తండ్రి పేరు ఏనాడు ఎక్కించుకున్నాడే అవ్వ. ఇద్దరి పిల్లల కనుకనేమి రాజులు కన్న పిల్లలు రసలీల మొలకలు బల్లల్ల జైన్ చేసి ఉన్నాడు కాదు దేవుడా. ఇరుగురి పిల్లల ముందు కూసుండ పెట్టుకొని రాజులేసే బట్టలు వేసిండ్రు.
ఏ
ఎరకలి వాళ్ళు మాత్రం వాళ్ళని తీపిగా చత్తలేరు.
అబ్బా.
ఆ బడిలోన పంతులయ్యా పిల్లలకు చదువులు చెప్పుదంట కాదు నావా.
బా
అందరి తలరాతలు ఒక్క తీరు ఉండవు అవలార. తల్లికి నలుగురు కొడుకులు పుడితే కనుకనేమి ఒకడు లంగ అవుతాడు, ఒకడు అదృష్టవంతుడవుతాడు, ఒకడు తాగుబోతు అవుతాడు, ఒకడు దొంగ అవుతాడే అవ్వ. చిన్నవాడు చక్రవర్తి రాజు కనుకనేమి రాజులు కన్న పిల్లవాడు నాలుక మీద నక్షత్రం ఉన్నది రసలీల మొలక కనుకనేమి సారు ఒక్కటి చెప్పుతే రెండు ఎదురు పశన చెప్పుతున్నాడే అవ్వ.
బా
పెద్దవాడు విక్రమం అనే పిలగాని కనుకనేమి అనే అచ్చరం పెట్టించి పలక మీద దిద్దుమంటే చదువులు వత్తలేవే ఓ దేవుడా, ఆ చదువులు వత్తలేవు ఓ దేవుడా. ఆ పెద్దవాడు విక్రముడు విక్రముడు ఆ సారుతోని దెబ్బలల్లా పడుతున్నాడా, సారు తలకాయ తింటాండు. అందరికి ఒక ఎత్తు, ఈ పొలగానికి ఒక ఎత్తు కనుక నీవి కళ్ళు తెరిచి భయపట్టించి బరిగతోని దెబ్బలు కొట్టి ఎంత అచ్చరాలు పెట్టించి దిద్దు అన్నా వాడిని ఎంత బలిమి చేసినా కానీ పెద్దోనికి చదవబ్బుతలేదు. చిన్నవాడు మాత్రం చక్రవర్తి రాజుకి ఏలు చూపితే కొండ వాకినట్టు బడికే ఫస్ట్ వస్తాడు చిన్న కొడుకు. ఆనాడు బల్యం ఉన్న పంతలయ్య అనుకున్నాడు, ఈ ఎరకలి చిన్నన్నా ఎరకలి పోసాని కనుక నేను చక్కని కొడుకులు కనుక్కున్నారు, నా బల్య జయం చేశా. మరి చిన్నోనికి చదవత్తంది, పెద్దోనికి అచ్చరం ముక్కత్తలేదు. ఇప్పటికి నేను రెండేళ్ళ పొద్దు అవుతుంది, ఐదేళ్ళ నాడు జయం చేసింది, ఈ ఆడికి ఏడేళ్ళ పిల్లలు. మరి ఓనాడు కాకపోతే ఓనాడు కనుక నేను నాకు చెప్పవానయా ఓ కొడుకు చదవత్తలేదని ఎరకలి చిన్నన్ను అడుగుతున్నా. ఆనాడు మాట పోదా, ఇంట్లో నాకు వచ్చిన బదనాం ఏమున్నది ఆ రాజును పిలిపించుకోని, అయ్యా ఇవాళ కనుకనేమి నీ చిన్న కొడుకు మాత్రం అనుకూలమైన చదవస్తుంది, పెద్ద కొడుకు మాత్రం చదవత్తలేదు నాయన. మరి నీ కొడుకులు నీ ఇష్టం బాబా. ఎవరు పోకురి ఆగులు, ఇంకా బుత్తాసేపు అందరు ఒక్కసారి పోదు, మంచిగుంటది కదా ఆగులు.
అయి అయితే
బుత్తాసేపు ఆగుడు కాదు, కాన్సేపు చెప్పాలి.
అనంగానే బుత్తాన్ సేపు అట్లా పోతాను, ఉన్నోళ్ళు లేచిపోయి అయితే ఇక.
అయితే పెద్దవానికి చదవత్తలేదు, చిన్నవానికి చదవత్తాంది. అప్పటి వరకు ఎన్నేళ్ళ పిల్లలయ్యా అంటే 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 పదహారు సంవత్సరాల పట్టవరుచులు లేరు కాదు నా ఓ ఇద్దరు పిల్లలు కాదు. ఎరకలి చిన్నట్టే మామూలు మనిషి కాదయ్యా. బంగాళ విద్య, భారవతి విద్య, అన్ని విద్యల్లో ఆరుతిన్న ఎరకలి చిన్నన్న విక్రముని చక్రవర్తిని ఆదివారం అమాస అమాస కూడా చూడవమ్మా, కన్నెపిల్ల కాడు కాడు పెట్టి తీసుకుపోయి ఇద్దరి కొడుకులకు మంత్రం నేర్పుతానని ఆదివారం అమాస నాడు అనగానే ఇద్దరు కొడుకులు తీసుకొచ్చిండు.
ఆగమ్మా
కొడుకా విక్రముడా, కొడుకా చక్రవర్తి, నేను మంత్రం చెప్పుతా, ఆ మంత్రం మీరు పాటిస్తే
నానా, ఇవాళ ఆదివారం అమావాస,
ఓ కన్యపిల్ల కాడు.
కన్యపిల్ల కాడిలోన ఆదివారం అమాస రోజు కనుకనేమి ఈ కాట్య మాత్రం తమ్ముణ్ణి నన్ను నిలుసుండ పెట్టినావు.
ఆ
నీకు వచ్చినటువంటి బాణవతి విద్య బంగాళ విద్య కనుకనేమి నీ మంత్రతంత్రాలు మాత్రం అనగానేమి మాకు బోధపోతే
అవునవునవును
మేము కనుకనేమి నీ అంతటి బలవంతులమైతాము, ఈ భూమి మీద నీ ఊరే బతకగలుగుతాము, నీ విద్య మాకు దొరుకుతా కనుకనేమి సచ్చిన శాపాన్ని లేపేసవంటి బలమంటావు.
అవునానా.
మరి నానాయిన్లో నిలుసుండబెట్టినావు కానీ ఏమన్నా కనిపిస్తే ఆయన మాకు నువ్వు మంత్రాలు చదువుతా అంటే
అయితే పాములు ఉరికొచ్చినట్టుగా, తేళ్లు కరిచినట్టుగా, భూతాలు మీద పడ్డట్టుగా అయినా సుధా ధైర్యంగా నిలబడాలి కొడుక
చిన్నోడు చక్రవర్తి అనుకుంటాను, చదువులో ఫస్ట్ ఉన్నోడు, నాకేం భయం అనుకోని తన మనసులో అనుకోని కాచ్య నిలుస్తున్నాడు. పెద్దోడు కనుక
అని ఇద్దరి కొడుకుల ఇటొక్కల ఇటొక్కల కన్నతను నిలబెట్టిండు, నడలు నిలబడ్డాడు. ఆనాడు ఇద్దరి కొడుకులకు మంత్రం చెప్తున్నాడమ్మా.
అన్నడా
ఓ అంబరిల్లా ఓ అంబరిల్లా ఓ అంబరిల్లా, నాగన్నారా నా తండ్రి రారా, నా తండ్రి రారా, నా మాట వినరా.
బిస్మిల్లా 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 నా తండ్రి నా తండ్రి రారో నారాయణ
ఓ అంబరిల్లా ఓ అంబరిల్లా ఓ అంబరిల్లా, నాగన్నారా నా తండ్రి రారా, నా తండ్రి రారా, నా మాట వినరా.
బరిల్లా బరిల్లా కన్నరారో
ఎరకలి చిన్న చూడు మాత్రం చెబుతా అంటే పెద్దవాడు చూడవమ్మా నాయనో నాకు భయం కాచకెళ్ళి ఉరుకుతున్నాడమ్మా.
పెద్ద కొడుకు వారిపోతాండు, చిన్న కొడుకు చూడమ్మ కన్న తండ్రి ఏది ముచ్చటంటే ఆ ముచ్చట పాటించుతున్నాడే. పెద్ద తండ్రికి వచ్చిన మంత్రమే ఓ రామా, కన్న తండ్రి మంత్రమే. తండ్రికి వచ్చిన మంత్రం బంగాళ విద్యే, మానవది విద్యే, ప్రతి ఒక్క విద్యే చిన్నవాడు నేర్పుతాడు. పెద్దవానికి అక్షరం ముక్క అత్తలేదు. ఉషో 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 నా పందులేడు వాయ్ అని ఉరుకుతాడు.
అని ఆ మంత్రబలము గనకనేమి చిన్న కొడుకు చక్రవర్తి రాజుకే అబ్బింది కాని పెద్ద కొడుకు చదువు అబ్బలేదు, బంగాళ విద్య అబ్బలేదు. కొట్టరాని దెబ్బలు కొడతాండు, పెద్ద కొడుకును పందులతోని తోలుతాండు. ఇటువంటి పిల్లవాడు కనుకనేమి ఒకరికి చదువు అబ్బింది, మంత్రం అబ్బింది, ఒక పిల్లగానికి చదువు అబ్బలేదు, అటువంటి మంత్రం అబ్బలేదు. వీళ్ళ కథ ఇక్కడుండని ఎరకలిళ్ళల్లా.
మరి ఎక్కనయ్యా ఆ భార్య భర్తలు రాను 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 ఎక్కడికి వచ్చింది వాళ్ళు?
ఆ ముచ్చట బాబా
అది గాంభీర నగరము, అది గాంభీర నగరం. వచ్చారా చూడమ్మా, ఆ గాంభీర స్వామి గుళ్ళల్లోకి వచ్చిండ్రు. బాబా ద్రౌపది దేవి ఇక నడవాలంటే నాకు నడవ శక్యం అయితలేదు. ఈ గుళ్ళో నేను ఉంటా, ఈ ఊళ్ళకి వెళ్ళిపోయి అన్నవడకరా పోవమ్మ నాకు.
సరేనా అని ఆ ఊళ్ళోకి వచ్చి దానమోడు కాబట్టనే నావా
కవితవా ముచ్చట కుమ్మరి దగ్గరికి పోయి పడుకో.
ఓ అమ్మ దానము, ఓ తల్లి దానము, ఓ అయ్యా దానము, ఓ నానా దానము.
నీళ్ళ దగ్గరికి పో, ఆమె పట్టుకున్నది అప్పటి
అమ్మ మాట అంటే మనసులుంటది, తిన్నదేమో కడుపులుంటది.
కడుపులు ఉండది,
మాట అంటే మనసులుంటది, తిన్నదేమో కడుపులుంటది. మాట అంటే మనసులుంటది, తిన్నదేమో కడుపులుంటది.
కడుపులు ఉండది.
మాట అంటే మనసులుంటది, తిన్నదేమో కడుపులుంటది.
పట్టుకత్తి కాదవా రాంగ అప్పుడు పట్టుకొచ్చింది కానీ తీయద్దా.
అరే పెట్టినోడు మర్చిపోతాడు, తిన్నోని కాదికుంటది.
పెట్టినోడు మర్చిపోతాడు.
పెట్టినోడు మర్చిపోతాడు, తిన్నోని కాదికుంటది.
మరి ఆ తల్లి చూడు ధర్మపత్ని దేవి గనకనేమి కుమ్మరి వాళ్ళ ఇంటికి పోయి ఆనాడు సిప్పడుకున్నది భర్తను ఆ గాంభీర స్వామి గుళ్ళల్ల కూసుండ పెట్టిన తల్లినైనా. మరి ఆ తల్లి చూడు వాడపొంటి గనకనేమి అయ్యో ఇవాళ నీలా వేసిందా
ఆమె ఎత్త ఐదు వందలే ఎత్తది కానీ
ఏలే ఇంకా
అమ్మా ఆకలైతా ఉన్నదమ్మా, ఆకలైతా ఉన్నదమ్మా అన్న వల్ల అయ్యరో ఆకలైతా ఉన్నదమ్మా.
రాజులా ఇల్లల్ల పుట్టి రాజులా ఇల్లల్ల పుట్టి రాధ పుచ్చపు రాతలో మేము రాజులా ఇల్లల్ల పుట్టి వాడ వాడాల పొంటి వాడ వాడాల పొంటి దానం అడగా వచ్చరా బలరో ఈ ధర్మవాది. మరి ఆనాడు మా తల్లి చూడు కులమంట లేదు మతమంట లేదు, కనిపించిన వాళ్ళ కాళ్ళు మొక్కుకుంటా అవ్వా ఇవాళ మేము రాజభక్తులమైనము, ఆ దేశభక్తులమైనవే అవ్వా. అవ్వా పూలమ్మే చోట మేము పూలమ్మే చోట మేము కట్టెలమ్మే కర్మ మాకు కర్మ మాకు వచ్చరా. అరే పూలమ్మే చోట మేము ఆ తల్లి దూరు చిప్ప పట్టుకొని ఊళ్ళకి పోతే కనుకనేమి కనిపించిన తల్లులు అంటాను, నువ్వు బిడ్డ పుణ్యం ఏనాటికి జడగొట్టది, భూమి మీద గింజ పడితే కనుకనేమి ఆ గింజ పది గింజలు ఇస్తున్నరే అవ్వా. ఇయ్యాల నీకో పది రూపాయలు దానం చేస్తే కనుకనేమి ఆ దేవుడు మాకో వంద రూపాయలు కలగజేయడం. మన భూమి మీదకి వచ్చినప్పుడు నలుగురిని ఓర్చి ఇంతలు ఇంతల దానం చేస్తే ఆ భగవంతుడు ఏదో రూపకంగా మనకు సాయం చేసునన్నరే అవ్వా.
ఎన్నిసార్లు లేవాళ్ళది.
నీ పేరు భార్య గల్ల సమ్మవ్వ, మరి భర్త కుర్రి నరసయ్య గారి పేరు మీద, మరి చనిపోయిన వాళ్ళ పేరు మీద వాని వసుకెత్తే సచ్చినాజీవులకు స్వర్గం దొరుకునట. నా భర్త నరసయ్యకి ఏ లోకంలో ఉన్న ఈ ముఖం ముట్టాలని మరి నూట పదహారు రూపాయల దానం అయ్యా. ఏరిగా నరసయ్యానా జైరామ, ఏడ నల్లగానా రాడో జైరామ. ఓ కవిత వాకుసా ముప్పైగా నరసయ్యానా జైరామ, ఏడ నల్లగానా రాడో జైరామ.
చదువుతలేదు చదువుతలేదు అమ్మాయి.
అందరూ ఉన్నారు కానీ జైరామ ఏడయ్యా నరసయ్యానో జైరామ. ఇంకో కర్రనిచ్చి నేను ఆడిదాన్ని ఆరాటపడి కొంగు దాపి అయ్యా ఏనన్న బుక్కడ అడకత్త ఆగమ్మా ఊరికే అదే పనా.
అయిపోయింది.
ఇక నేను ఊళ్ళో పోయి అన్నం అడకత్తా అయ్యా అని ఆ భర్త నా గాంభీర స్వామి ఊళ్ళో అడవిలో కూర్చుండబెట్టి ఆ ఊళ్ళోకి వచ్చి ఓ కుమ్మరిదేవ మాదేవ కాళ్ళ మీద పడితే చిప్ప కర్మం తెచ్చింది. ఈ ధర్మవతి కనుక నేను ఊళ్ళో అన్నం అడుక్కుంటా ఈ తల్లి ఇక్కడ ఉన్నదా? గాంభీర స్వామి గుళ్ళల్లో కనుక నేను రాజు కూర్చొని ఉన్నాడా? అదే గడియ లోపల కనుకనేమి ఆ కాలం వచ్చి ఎట్లా వస్తుంది మళ్ళా వచ్చే కథ కాదు మమ్మలాలా.
గంభీర నగరం ఏనేటి వాడు గంభీర రాజు. ఈ ధర్మ సాయి గాంభీర గుళ్ళు కట్టింది ఆ ఊరేలేటోడట. వాడు నలభై ఏళ్ళ వయసుకు వచ్చిండు. కానీ ఈ గాంభీర భగవంతుడు కనుక నేను ఈ భగవంతుడు మాత్రం వాని గర్వాన కొడుకులు పుట్టలే, బిడ్డలు పుట్టలే. ఆ కొడుకులు బిడ్డలు పుట్టని దానిలే ఆ దేవుని దేవుని తప్పున్నదయ్యా.
ఏం తప్పులేదు.
వాడు అనుకున్నాడే ప్రతి ఒక్కరికి కనుకనేమి ఇట్లా పోయి అట్లా మొక్కినోనికి కనుకనేమి పచ్చి కా మరి ఆ భగవంతుడు కొడుకులు లేరంటే కొడుకులను ఇస్తాను, బిడ్డలు లేరంటే బిడ్డలను ఇస్తాను. నేను కట్టిన గుళ్ళు ఆ లింగాన్ని నేను ప్రతిష్ట చేసిన, మరి ఈ దేవుడు నాకు అత్యాయం ఇయ్యలేదే. కోటి వర్రాలు పోసి కనుకనేమి గాంభీర స్వామి గుళ్ళు కట్టిన కనుకనేమి లక్షలాది మంది కనుకనేమి సంతానం ఇచ్చిండు. ఈ దేవుడు నేను ప్రతిష్ట చేస్తే నాకు సంతానం ఇయ్యలేదు. నా పట్టణం లోపల కనుకనేమి ఈ గుడిని ఉంచబోను, ఊరు బయట ఈ గుడి రూపే మార్పుతానన్నాడు, లింగాన్ని తీసి గంగలు ఎత్తానన్నాడు పాపకారి వాడైనా. గుడిని తవ్వాలంటే నాకు నలుగురు గుండగాళ్ళు కావాలి, లింగాన్ని గంగలేయాలి, గుడి రూపం మారవాలి.
ఏ గుణాలు ఏ అయ్యా మహారాజ్, అబ్బో ఏందయ్యా నీకో
అరే బిడ్డ గుండగాలు ఇటు రారా ఇట్లా బిడ్డ
అయ్యా మహారాజ్.
దండం నీ బొత్తకో దండం అయ్యా.
నాకు వస్తున్నది, నువ్వు వచ్చిన కాడి నుంచి పావుల పోయింది కొత్త బిడ్డ.
ఇక నీకు రన్ను ఎక్కువ తోట.
ఏం రంది లేదు, నాకేం రంది. ఆ తోట పెట్టకపోతే రాదోలే బతుకుతుంది. అది నీ ఫోన్ అది పెడితే నల్లి వచ్చింది పిక్కపోయింది. కానీ పోతే ముని ఒక ఎంబలి పాడైపోయినాయి. కానీ మొన్న మంచిగానే ఉండే పాడైపోయింది. నిన్న నల్లబడ్డాయి బిడ్డ.
దానికి కొంత బలాన్ని పోయిపోయిన బిడ్డ మొదలు
అది బరాన్ని పోసినా లెక్క కచ్చతట్లేదు, బీరి పోసినా రాదు, దాని టార్గెట్ దాటిపోతుంది.
తాగబడితే దానికి.
పోయా ఈ గాంభీర సాయి గుళ్ళు మాత్రం నేను కట్టిన కోటి వరాలు పోసి.
ఏ నువ్వే కట్టినావు.
అరే నువ్వు.